సీట్లు వస్తాయి వైఎస్ఆర్సీపీకి అని చెప్పిన తర్వాత మీ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటారే వాళ్ళు కదా?
అవునవును సార్. డిపెండ్ అయ్యారు సార్ ఉంటారు.
దాన్ని మీరు ఎట్లాగా?
ఎక్కువ వైఎస్ఆర్సీపీకే చేశారు నేను చేసేది పర్సనల్గా, అంటే మేము కంపెనీకి చేసేది ఎక్కువ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, కంపారిటివ్ టీడీపీ ఎక్కువ వైఎస్ఆర్సీపీ.
అవునా? టీడీపీ అండ్ వైఎస్ఆర్సీపీకి చేస్తారు మీరు.
అంటే జనసేన కూడా చేస్తాం సార్. అదే
అదే జ జనసేనకి ఈసారి చేసినట్టున్నారు కదా, లాస్ట్ టైం కాదు,
ఈసారి చేస్తాం. లాస్ట్ టైం చేయలేదు సార్, తక్కువే చేయలేదు.
ఈసారే చేశారు.
కాకపోతే మంచి వాళ్ళు ఇప్పుడు మనోహర్ గారు కానీ మామూలుగా చుట్టుపక్కల వాళ్ళతో పాటు వాళ్ళకి మంచి రిలేషన్స్ ఉన్నాయి.
మీకు నాదెండ్ల మనోహర్ గారితో.
సజ అంటే
ఇప్పుడు నార్మల్గా మీరు మీ మీద మిమ్మల్ని బాగా నమ్ముతారు కదా,
నమ్ముతారు కాబట్టి సజెషన్స్ అయినా అలాగే అంటే suggestion లాగా సార్ మామూలు అది అది సజెషన్ అడ్వైజ్ మామూలుగా చర్చలు డిస్కషన్లో ఇలా చేసుకోండి సార్, ఇలా మాట్లాడండి సార్, ఇలా కూర్చోండి సార్, ఆయనతో ఆ క్యాండిడేట్ కరెక్ట్ కాదేమో ఈ క్యాండిడేట్, అలా మామూలు డిస్కషన్ అంతే అది.
ఇచ్చారండి వాళ్ళకి? అంటే ఇవ్వడం అంటే ఇన్ the sense ఒక అడ్వైజ్ లాగా చర్చలో డిస్కషన్లో. మరి ఎనభై మంది ఎమ్మెల్యేలను మార్చేసినట్టున్నాడు కదా ఆయన, అండి స్టాండింగ్ ఎమ్మెల్యేస్ని.
ఇస్తుంటారు సార్. అవును అవును.
మరి అప్పుడు మీరేం చెప్పలేదా ఇంతమంది ఎమ్మెల్యేస్ని మార్చేస్తున్నారు?
అంటే అట్లాంటి డిసిషన్ ఫ్యాక్టర్లో మనం కాని దాంట్లో ఇన్వాల్వ్ కాదు సార్ అది, ఎందుకంటే అది రాంగ్ డిసిషన్ అని తెలిసిపోతూ ఉంటాయి ముందుగానే.
అదేలేండి,
ఇప్పుడు అనవసరం వాళ్ళు అది మనకు అర్థమవుతుంది కదా సార్.
మీకు తెలిసిపోయిందండి ముందే ఇది రాంగ్ డెసిషన్ అని.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు గుంటూరు వెస్ట్లో విడదల రజని గారు మారుస్తున్నారు. మీరు మార్చేటప్పుడు మార్చ్ మేము ఫస్ట్ సజెషన్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, మారుస్తున్నారు మాకు ముందుగా తెలుసు కదా ఈ వీళ్ళు మారుస్తున్నారని. మీరు మార్చాలనుకున్నప్పుడు ముందుగా మార్చండి, ఫస్ట్ సజెషన్. మీరు టూ ఇయర్లీగా మార్చండి.
అంటే ఒక టూ ఎర్లీగా మార్చండి,
అప్పుడు ఏంటంటే మీకు వాళ్ళకి తిరిగి వాళ్ళకి తిరిగేదానికి టైం ఉంటుంది.
అదే ల్యాండ్ అవ్వడానికి వాళ్ళకి టైం.
వాళ్ళ టైం మీకు ఇంకో వారం పదిహేను రోజులు నెల రోజులు అప్పుడప్పుడు అతను అసలు మండలాలు ఎత్తుకునేసరికి టైం పడుతుంది. ఫ్లో ఉన్నప్పుడు వేరే. ఇప్పుడు బీజేపీలు కూడా లాస్ట్, మీరు ఈ క్వశ్చన్ రివర్స్ అడగచ్చు, బీజేపీలు కూడా లాస్ట్ మూమెంట్లో వచ్చారు కదా,
నేను నా నెక్స్ట్ క్వశ్చన్ అదే,
అదే అదే బీజేపీలు కూడా లాస్ట్ మూమెంట్లో వచ్చారు కదా అంటే మీరు ఫ్లో ఉంటే మీకు అంటే ఒక మీకు పాజిటివ్గా జరుగుతుంది అనుకోండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఒక పర్సన్ వచ్చినా కానీ అతను మీద నెగిటివిటీ ఉంటే ఇప్పుడు అయిపోద్ది.
ఈ యాడ్ అవుతుంది,
మామూలుగా ఇప్పుడు అనంతపురం టౌన్ ఉన్నారు, ఆయన ఫ్రెష్గా వచ్చారు క్యాండిడేట్, ఆయన పాజిటివిటీ లేదు నెగిటివిటీ లేదు, ఈజీగా న్యూట్రల్గా ఉండి వెళ్ళిపోతూ ఉంటుంది.
న్యూట్రల్గా ఉన్నాడు.
ఆల్రెడీ పార్టీ ఓట్ బ్యాంకింగ్ ఆయన ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. అలా కాకుండా మీ మీద ఉన్న ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి మీ మీద కొద్దిగా వ్యతిరేకత ఉండి పార్టీ కూడా కొంచెం డౌన్ అవుతూ నెగిటివిటీస్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటే మీరు ఎలా ఏదో క్యాండిడేట్ అంటే వర్కౌట్ అవ్వదు. మీరు మారుస్తున్నప్పుడు విడదల రజనీ గారిని మారుస్తుంటే విడదల రజనీ గారి కంటే ఎక్కువ స్టేచర్ ఉన్న తీసుకురావాలి, ఎక్కువ ఇమేజ్ ఉండి ఎక్కువ ఓట్ బ్యాంకింగ్ తెచ్చుకునే వాళ్ళు తీసుకురావాలి.
ఎస్,
లేదా విడదల రజనీ గారిని మీరు మూవ్ చేస్తుంటే గుంటూరు వెస్ట్కి ఏదో ఆమె వెళ్ళే పొజిషను ఈ నెల ఈమె వెళ్ళడం వల్ల అక్కడ స్ట్రాంగ్ అయ్యేటట్టు మూవ్ అవ్వాలి.
కరెక్ట్,
ఊరినే ఇక్కడి నుంచి అక్కడ మార్చాం కదా అని అక్యుములేషన్ ఉంటే ఎవరు ఎవరు వాళ్ళు ఎవరు గెలవలేదు.
ప్లస్ అవ్వాలి. అవునండి. కానీ బట్ అంటే వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు ఉత్తరాంధ్ర తీసుకుంటే విజయనగరంలో బొత్స సత్యనారాయణ గారి ఫ్యామిలీలో అందరూ ఊస్ట్ అయిపోయారు.
అదే మేము మొన్న ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి మనం జూన్ ఫస్ట్ చెప్పినప్పుడు కూడా శ్రీకాకుళం జీరో విజయనగరం జీరో అంటే ఒక ఆయన లేచి వెళ్ళిపోయారు ప్రెస్ మీట్ నుంచి.
అర్జీ ఆ నెంబర్లు మా దగ్గర వేస్తే కొడతారు సార్ అని.
<laughs>
అంటే ఎవరైనా అంతే కదా సార్, నమ్మ నమ్మశక్యంగా లేవు.
అంతే కదా, ఎవరు అలాగా ఎవరు నమ్మరు కదండి.
హ్మ్.
నమ్మరు నమ్మరు సరికదా, మీ మీద ఒక రకమైన నెగిటివ్ యాటిట్యూడ్, కోపం అన్నీ డెవలప్ అవుతాయి, అక్కస్సు ఇలాంటివన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. నెగటివిటీ యాడ్ చేస్తారు చేస్తారు.
ఈ ఇన్ జనరల్గా మీకు అసలు ఒక ఈ అనాలిసిస్ చేసిన ఒక కంపెనీగా కాకుండా ఒక జనరల్ పర్సన్గా, ఒక సిటిజన్ లాగా అసలు వైఎస్ఆర్సీపీ ఇంత దారుణంగా దెబ్బతినడానికి, ఓకే పొలిటికల్ లీడర్లు మాట్లాడిన కారణాలన్నీ నాకు తెలుసు జర్నలిస్ట్గా, మాకుండే అనాలిసిస్ మాకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మీ అనాలిసిస్ ఏంటండి?
అంటే ఇప్పుడు కూటమి అడ్వాంటేజ్ కూటమికి ఉంటుంది, లేకపోతే ఉద్యోగస్తులు ఓట్లు పడలేదని, లేకపోతే ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు ఓట్లు పడలేదని, రోడ్లని, లిక్కర్ అని, రకరకాల అయితే మినిస్టర్స్ యొక్క భాష బాగాలేదని, ఈ రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి సార్. నేను కొంచెం పర్సనల్గా టచ్లో మాట్లాడాలంటే మీరు ఎమ్మెల్యేలతో వాళ్ళతో ఎమోషనల్ కనెక్షన్ మిస్ అయ్యారు ప్రజలతో. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ఆయన మిమ్మల్ని మీరు గెలిచిన దానికి మీరు ఈ సిట్టింగ్ పొజిషన్కి వెళ్ళారంటే దాంట్లో ప్రధాన కారణమే మీరు పాదయాత్రలో మీరు టచ్ అయ్యారు, హ్యూమన్ని టచ్ చేశారు, ఎమోషనల్ కనెక్ట్ అయ్యారు. అది అవతల పార్టీ వాళ్ళు రకరకాల ట్రోల్ చేయొచ్చు, బట్ మీరు జగన్ మనవడు దగ్గర తీసుకుంటాడు అన్న ఒక ఒక ఫ్యాక్టర్ యాడ్ అయింది. ఆబ్వియస్గా టీడీపీ నుంచి అగైనెస్ట్ ఓట్ బ్యాంక్ కూడా వచ్చింది. బట్ మీరు ఒకసారి గవర్నమెంట్లోకి వెళ్ళిపోయాక మీరు ఒక నాలుగు గోడల మధ్య ఉండకపోవడం వల్ల ఎమ్మెల్యే కలవడం కలవడమే కష్టంగా కష్టమైంది. అట్ the same time మీరు ఎప్పుడు కూడా ఒక జిల్లాలో ఒక వారం కూడా స్టే చేయట్లేదు. వచ్చి ఒక వారం స్టే చేశారు అనుకో, మీకు ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడున్న కంప్యూటర్ యుగంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీస్లో ఉంటేనే పని అవుద్ది అనేది కాదు కదా, ఏం లేదు కదా.
ఏం లేదు, మొబైల్స్, కంప్యూటర్స్.
మీరు మీరు నెల్లూరు జిల్లాలో ఇప్పుడు క్లీన్ అప్పుడు క్లీన్ స్వీప్ అయింది, ఇప్పుడు క్లీన్ స్వీప్ అయింది. మీరు అదే నెల్లూరు జిల్లాలో ఒక టెన్ డేస్ కానీ ఉండుంటే కనీసం ఒకటి రెండు నియోజకవర్గాలను వచ్చిండేది. ఎలా వస్తుందంటే సార్, మీరు వన్ డే టెన్ డేస్ ఉన్నారు, ప్రతి ఎమ్మెల్యే ఈ రోజంతా నీకే అన్న, రామనారాయణ అన్న నీకే అన్న అన్నాడు అనుకోండి ఫస్ట్ సపోజ్. ఆయన వస్తే రోజు ఆయన వచ్చినప్పుడు ఒక ఇరవై మందినో ముప్పై మందినో మండల లీడర్స్ పక్కన తీసుకొస్తాడు. పొద్దున ఒక ఐదు మందిని, మధ్యాహ్నం ఒక ఐదు మందిని, వీళ్ళతో కలిపి ముందు ముందుగానే పేర్లతో మీరు సంబోధించి పేర్లతో మాట్లాడి అక్కడ సమస్యలు ఏంటో వాళ్ళ ద్వారా అయిని
అదే రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు.
అంటే అంతే. మీరు టచ్ చేశారనుకోండి వెనక్కి వెళ్ళి లీడర్ పనిచేస్తాడు సార్, మామూలు రక్తం పెడతారు. ఇంకా సీఎం గారితో పాటు మీరు కూర్చొని నాలుగు సమస్యలు చెప్తూ టీ తాగుతూ కాఫీ తాగుతూ భోజనం చేస్తూ మళ్ళీ కలుద్దామని చెప్పి చేసి మంచిగా పంపిస్తారు. ఎమోషనల్ టచ్ ఇచ్చారనుకోండి ఒక్క రెండు మూడు నెగిటివిటీస్ ఉన్నా కవర్ చేయగలుగుతుంది అది.
అదే తను నేను ఎలాగ ఉన్నా సరే ముప్పై ఏళ్ళు నేనే, ఈసారి why not one seventy five అని ఒక మైండ్ సెట్కి వచ్చేసారు జగన్మోహన్ రెడ్డి గారు కదా.
అంటే దాన్ని కొంచెం మనం సర్కాస్టిక్ వేశారు, అది ఎలాగున్నా అనేది కాదు, బట్ గెలవాలని తపన ఉంటుంది. బట్ ఈ లాజిక్ మిస్ అయిపోతారు వీళ్ళు. ఏంటంటే మీరు ఎమోషన్, అవును ప్రజలకు కావాల్సింది ఏంటి, మంచి రోడ్లు లేకపోతే మంచి పొజిషన్ లేదా డబ్బులు అనుకున్నారు అనుకోండి, ఏదో నేను వాళ్ళు అడిగిందల్లా ఇస్తున్నాను కదా, నేను నేను కలవాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి పనులు అవుతున్నాయి కదా అని.
అవును,
కొంతమంది మామూలు మీరు కంపెనీస్లో కూడా అదే ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన శాలరీ ఇస్తున్నాం, నేను మాట్లాడాల్సిన అవసరం ఏంది, నీకేం కావాలి చెప్పు, నేను వాట్సాప్ పెట్టేస్తున్నాను అంటే. కేవలం మీరు కెమెరామెన్ మీకు రేపు పొద్దున్న మానేయాలనుకుంటే మీకు ఎమోషనల్ టచ్ ఉందనుకోండి, రెండు మూడు నెలలు పడుతుంది దాన్ని మానేయాలంటే.
కరెక్ట్
మీతో చెప్పాలా, మదన పడాలి, ఇన్ని ఉంటాయి. లేదు మనకు ఎమోషనల్ టచ్ లేదనుకోండి, రేపు పొద్దు నుంచి రావట్లేదు సార్ అంతే అయిపోయింది.
కరెక్ట్ అంత డిఫరెన్స్ ఉంటుంది.
అంత డిఫరెన్స్ ఉంటుంది, హ్యూజ్ డిఫరెన్స్ ఉంటుంది.
కరెక్ట్. కానీ మొన్న ఆయన అదే గవర్నర్కి రాజీ.